విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు ప్రణామములు. భగవంతుడే ప్రేమ, ప్రేమే భగవంతుడు. మనము మన ప్రేమని ఏ వ్యక్తి మీద పెట్టినా ఎప్పుడో ఒకసారి బాధ తప్పదు. మనందరికీ ఆల్రెడీ ఇంతకుముందే ఈ అనుభవాలు జరిగింటాయి. కానీ మన ప్రేమను భగవంతుని మీద పెడితే నిశ్చలమైన భక్తితో ప్రేమను మనము భగవంతుని వైపు తిప్పితే మనకు అన్ని శుభాలే జరుగుతుంది. అంతకు మించి ఎన్నో వేల రెట్లు భగవంతుని నుంచి మనకి భగవంతుని ప్రేమ మనకు అందుతుంది. ఇక్కడ భగవంతుని ప్రేమ అంటే ఎలా అంటే మనకు అన్ని శుభాలే జరుగుతాయి అని అర్థం. ప్రేమ అంటే ఏమిటి? ఇప్పుడు మనం ఇంట్లో భార్యను ప్రేమిస్తుంటాం, భార్య భర్తను ప్రేమిస్తుంటాను, లేదా పిల్లల్ని ప్రేమిస్తుంటాం, లేదా బంధువులనో ఫ్రెండ్స్నో ఎదురింటి వాళ్ళనో ప్రేమిస్తుంటాం. మీరు ఒక్కసారి ఎవరికైనా ఒక్కసారి ఒక వ్యక్తికి 99 సార్లు, ఆ వ్యక్తి బంధువు అయి ఉండొచ్చు, ఫ్రెండ్ అయ్యొచ్చు, ఇంకోరు అయి ఉండొచ్చు, 99 సార్లు సహాయం చేయండి. ఒక్కసారి సాయం చేయకుండా పోండి, ఆ మనిషి 99 సార్లు చేసిన సహాయం మర్చిపోతాడు. మనము 100వసారి ఏ సహాయం అయితే చేయలేదో అది మాత్రమే గుర్తుపెట్టుకొని మన మీద లేనిపోని నిందలు అంటే విమర్శలు అందరికీ చెప్తాడు. అదే మీరు భగవంతుని వైపు మీ ప్రేమను పెంచి నిత్య పూజలో ఉదయము సాయంకాలం రెండు పూట్ల నిత్య పూజలో ఇంతే ఇంత చిన్న బెల్లం ముక్క పెట్టి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నిశ్చలంగా భగవంతుని ప్రార్థించండి. భగవంతుని మర్చిపోడు. అరే ఫలానా భక్తులు నాకు ప్రతిరోజు ఉదయము సాయంకాలం నిత్య పూజలో రుద్రాభిషేకంలో బెల్లం పెడుతున్నారు, వీళ్ళకి నేను రుణపడి ఉన్నాను, వీళ్ళ కోరికలను నేను తీర్చాలి, వీళ్ళని నేను సదా రక్షించాలి, వీరిని నేను సదా కాపాడాలి, వీరికి సర్వదా సర్వకాల సర్వ వ్యవస్థలందు నేను వీరికి రక్ష నిలబడాలని భగవంతుడు మనకి ఒక ఆరా అంటే ఒక రక్షా కవచాన్ని ప్రవేశపెడతాడు. మనం ఎక్కడికి వెళ్ళినా, ఎందు ప్రయాణం చేసినా, అది వెహికల్లోనా, ఆటోలోనా, బస్సులోనా, ఫ్లైట్లోనా, కారులోనా, ట్రైన్లోనా, ప్రతి క్షణము భగవంతుడు మనల్ని వాచ్ చేస్తూ ఉంటాడు, కనిపెడుతూ ఉంటాడు. మనకి ప్రారబ్ధానుసారంగా జరగవలసిన కర్మలు ఏమైనా ఉంటే, ఉదాహరణము మనం ఏదో ఈ జన్మలోనో గత జన్మలోనో తెలుసో తెలియక ఏమైనా తప్పులు చేసింటే మనకు ఒక పెద్ద గండం జరగాల్సింది అనుకోండి, ఎగ్జాంపుల్ కాలు పోవాలని ఉండింది అనుకోండి, ఆ సమయంలో మనం ఎప్పుడైతే భగవన్నామ స్మరణ స్మరిస్తూ స్మరిస్తూ నిత్య పూజ, నిత్య రుద్రాభిషేకము భక్తితో హృదయపూర్వకంగా నిశ్చలంగా చేస్తామో అది ఏమవుతుందంటే భగవంతుడు ఎలా మారుస్తాడంటే ఆ టయానికి కేవలం మన కాలుకి ఒక ముళ్ళు కుచ్చుకొని అబ్బా అనే ఆ దోషం చేత, ఆ గండం చేత భగవంతుడు మనల్ని ఆ కర్మ నుంచి విముక్తులు చేస్తాడు. ఇది వాస్తవం, ఇది శాస్త్ర వచనం. మీరు కావాలంటే అబ్జర్వ్ చేయండి, మీరు కావాలంటే పరిశీలించండి. మీరు ఎప్పుడైనా దైవారాధన అంటే భగవన్నామ స్మరణ కానీ, నిత్య పూజ కానీ, రుద్రాభిషేకం కానీ చేయకోకుండా ఉన్నప్పుడు మీ మనసు ఎలా ఉంటుందో, అలాగే నిత్య పూజ, భగవన్నామ స్మరణ, రుద్రాభిషేకము నేనిచ్చిన టాస్కులు మీరు చేసిన రోజు మీ మనసు ఎలా ఉంటుందో గమనించండి. దీనికి ఏమిటి కారణం అంటే భగవంతుని ప్రేమ. భగవంతుడు మన వైపు ఎప్పుడు ప్రేమను ప్రసాదిస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైతే యూనివర్స్ మీద ఆధారపడినామో, యూనివర్స్ విశ్వ ప్రార్థన చేశామో, విశ్వ ధ్యానం చేశామో, భగవన్నామ స్మరణ చేశామో, విశ్వం నుంచి మనకి ఒక అద్భుతమైన అమోఘమైన శక్తి అంటే రక్షా కవచం మనకు ఏర్పడుతుంది. మన మీద ఎప్పుడు మన చుట్టూ ఒక ఆరాన్ని ప్రవేశపెడుతూ ఉంటాడు. అందుకే నేను చెప్పేది ఏమిటంటే ప్రతి ఒక్కరూ, మీరందరూ ప్రతి ఒక్కరూ ఏది మర్చిపోయినా, అన్నం తినేది మర్చిపోయినా దోషం లేదు, నీళ్ళు తాగేది ఒక గంట సేపు అయినా ఏం దోషం లేదు, కానీ భగవన్నామ స్మరణ మాత్రం మర్చిపోకండి. తర్వాత నిత్య పూజ మర్చిపోద్దండి, తర్వాత రుద్రాభిషేకం మర్చిపోద్దండి, తర్వాత నేను ఇచ్చిన టాస్క్లు ఎప్పుడూ మర్చిపోద్దండి. కంపల్సరీగా కంటిన్యూగా చేస్తూనే ఉండండి. మీ కోరికలు ఎలాంటివైనా సరే అది అసాధ్యము అనుకోండి, కానీ సాధ్యం చేస్తాడు. ఎవరు చేస్తారు? భగవంతుడు. ఎప్పుడు చేస్తాడు? మీరు భగవంతుని వైపు ప్రేమను ప్రసాదిస్తే, అంటే ప్రసరిస్తే, అంటే ప్రేమను ఆ వైపు తిప్పితే. అలా అని నేను కుటుంబ సభ్యుల్ని ప్రేమించమని చెప్పటం లేదు, ప్రేమించాల్సిందే. కానీ అన్నిటికంటే అంతకంటే ఎక్కువగా భగవంతుడు మనం ప్రేమించాలి. ప్రేమే భగవంతుడు, భగవంతుడే ప్రేమ. విశ్వానికి, పంచభూతాలకి, గురుదేవులకు కృతజ్ఞతలు.